హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome back to our channel Joy's Trends Vlogs. నేను మీ శోభానండి. మన ఛానల్లో రెగ్యులర్గా one of the best collection ఇచ్చే the best shop Guntur city మార్కెట్లోని శ్రీలక్ష్మి శారీస్, షాప్ నెంబర్ మూడు అండి. అండ్ మనకి వచ్చేసరికి ఈ రోజు కలెక్షన్ చూస్తే సూపర్ అంటారు. నేను అన్ని స్క్రీన్ షాట్స్ ముందుగా అయితే షేర్ చేశాను. అండ్ చాలా అంటే చాలా బాగుందండి. అండ్ మనకి వచ్చేసరికి శిల్పకళ, అలానే మనకి హెవీ ఫాయిల్, అలానే మనకి వడ్డానంలో మనకి ఆల్మోస్ట్ ఒక త్రీ డిజైన్స్, అలానే మనకి వచ్చేసరికి ఫ్యాన్సీ వేర్ అండ్ షుగర్ స్టోన్లో కూడా మనకి త్రీ షేడెడ్ శారీస్ విత్ మనకి యాపిల్లో మనకి న్యూ డిజైనర్ క్యాటలాగ్స్. అసలు ఇలా చెప్తూ ఉంటే బోలెడన్ని బోలెడన్ని మనకి వచ్చేసరికి న్యూ వెరైటీస్ అయితే రిలీజ్ అయినాయండి. అండ్ అన్నీ కలిపేసి ఒకటే వీడియోలో మీ ముందుకు తీసుకొచ్చేసాను. విత్ మీకు వచ్చేసరికి సెట్ వైజ్ అయినా, సెట్లో సగమైన, వీడియో మొత్తం చూసి ఒక టూ టూ శారీస్ అయినా, లేదంటే సింగిల్స్ ఎలా తీసుకున్నా పూర్తిగా మార్కెట్ కన్నా తక్కువ ప్రైజెస్కి ఇవ్వబడుతుంది. ఇదైతే గమనించండి.
హాయ్ అండి, అందరికీ నమస్తే. మాది శ్రీలక్ష్మి శారీస్ అండి. మా షాప్ వచ్చేసి గుంటూరు మంగళగిరి రోడ్ లో ఉంటుందండి. సిటీ మార్కెట్ సిటీ మార్కెట్ లో వచ్చేసి మూడో నెంబర్ షాపు శ్రీలక్ష్మి శారీస్ అండి మనది. మనం ఈ రోజు చూపించే కలెక్షన్ అంతా కూడా మేడం, అన్ని కూడా లేటెస్ట్ క్యాటలాగ్స్, ఫ్యాన్సీ ఐటమ్ అనేది అన్ని కూడా లేటెస్ట్ ఐటమ్ చూపిస్తున్నాము.
సో ఎప్పటికప్పుడు సరికొత్త డిజైన్స్ తో శ్రీలక్ష్మి సారీస్ వాళ్ళైతే మన ముందుకైతే వస్తూనే ఉన్నారండి. Almost everyday everyday updates అనేది మనం మనకి ఇస్తూనే ఉన్నారు. అండ్ నిన్నటి రోజున, ఈ రోజున, అలానే మనకి మొన్నటి రోజున, ప్రతిరోజు మీరు మన ఛానల్ని ఒక్కసారి కనుక ఓపెన్ చేసి చూస్తే అప్డేట్స్ ప్రతిరోజు మీకు ఆల్మోస్ట్ శ్రీలక్ష్మి సారీస్ నుంచి ఉంటాయి. గుంటూరు సిటీ మార్కెట్ అండి. అండ్ షాప్ నెంబర్ మూడు. అలానే మనకి వచ్చేసరికి శ్రీలక్ష్మి సారీస్ షాప్ నెంబర్ మనకి వచ్చేసరికి పద్నాలుగు.
అవునండి.
అండ్ ఈ రెండు వీరి అనమాట. పద్నాలుగులో టాప్స్, అలానే మనకి మూడులో వచ్చి శారీస్ అనమాట. ఇవి మనకి తెలిసినవే. అయితే న్యూ డిజైన్ స్వరోస్కి ఈ షుగర్ స్టోన్లో విత్ మనకి three colour combination and yellow snuff, అలానే మనకి వచ్చేసరికి peach orange and grey black, అలానే మనకి పింక్ స్నఫ్, చిలకపచ్చ bottle green, sky blue and మనకి నావీ బ్లూ అనమాట. అండ్ మనకి బార్డర్ డిజైన్ అండ్ మనకి సీపల్లు డిజైన్ అండ్ మనకి సెల్ఫ్ టజిల్స్ అండ్ బార్డర్. ఇక్కడ బార్డర్ ఏదైతే మనకి డార్క్ ప్యాటర్న్ ఉంటుందో అదే మనకి డార్క్లో మనకి వచ్చరికి బ్లౌజ్ అయితే ఉంటుందన్నమాట. రియల్లీ నైస్ అండి. టజిల్స్ కూడా మనకి సేమ్ అదే కలర్ ఉంటుంది. మీకు నేను ఒకసారి బ్లౌజ్ కూడా క్లియర్ కట్గా చూపిస్తాను. బార్డర్ కలరే ఉంటుంది. ఇలా two colour combination really really nice అనమాట. కానీ కానీ very very attractable colours and design అయితే కొత్తగా అయితే ఉంది. ప్రైస్ ఎంత పడుతుందండి?
ఇది వచ్చేసి మనకి బయట మార్కెట్ అంతా కూడా ఫైవ్ ఫైవ్ ఫిఫ్టీ దాకా సేల్ చేస్తున్నారు మేడం.
పొంగల్ స్పెషల్.
అవునండి, మనకి ఏంటంటే ఫైవ్ ఫైవ్ ఫిఫ్టీ అనేది సేల్ చేస్తున్నారు ఈ ఐటమ్ లో వచ్చేసి. ఈ రోజు మన శ్రీలక్ష్మి శారీస్ లో వచ్చేసి నాలుగు వందల పంతొమ్మిది రూపాయలు మేడం.
నాలుగు వందల పంతొమ్మిది.
ఓన్లీ నాలుగు వందల పంతొమ్మిది రూపాయలు అండి. ఇలా ఎన్ని సెట్లు కావాలన్నా కానీ అన్ని సెట్లు మన దగ్గర ఫుల్ స్టాక్ అనేది ఫుల్ కలెక్షన్ అనేది ఉందండి.
మళ్ళీ ఫుల్ కలెక్షన్. సూపర్ అండి.
రీసెలర్స్ కి ఎవరికైనా సరే ఇలా సెట్ వైస్ కావాలన్నా, లేదా సెట్ లో ఒక త్రీ తీసుకోండి. వన్ ఆర్ టూ కాకుండా ఒక త్రీ తీసుకున్నా గానీ మనం ఇచ్చే ప్రైస్ అయితే హోల్సేల్ ప్రైస్ మేడం.
కేవలం నాలుగు వందల పంతొమ్మిది రూపాయలు మాత్రమే.
మన నెక్స్ట్ కలెక్షన్ అండి. కంప్లీట్గా మనకి షుగర్ స్టోన్లో ఫ్యాన్సీ క్యాటలాగ్ అనమాట. అంతా కూడా స్ప్రే డిజైన్ వస్తుంది and light cool colour chart ఉంటుంది. అండ్ బోర్డర్ అంతా కూడా మనకు వచ్చేసరికి ఇదిగోండి, మనకి అంతా కూడా ఐస్ క్రీమ్ షేడెడ్స్. అండ్ మనకి వచ్చేసరికి మిర్రర్ వర్క్ ఉంటుంది అండ్ షుగర్ స్టోన్ ఉంటుంది అనమాట. కలర్ చార్ట్ అయితే ఖచ్చితంగా రీసెల్లర్స్ తీసుకెళ్లారంటే మీ కస్టమర్స్ పోటీ పోటీగా కొనుక్కుంటారండి. And Lux green and green, అలానే మనకి పింక్ విత్ ఎల్లో కలరు, అలానే మనకి వచ్చేసరికి స్కై బ్లూ లెమన్ ఎల్లో, అలానే పింక్ లెవెండరు, అలానే మనకి వచ్చేసరికి సంపంగి బ్లూ అండ్ గ్రే కనకంబరం షేడ్. ఓవరాల్ గా మనకి సిక్స్ కలర్ చార్ట్ వస్తుంది. ఫ్యాబ్రిక్ అయితే మామూలుగా లేదండి, చాలా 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 మెత్తగా అయితే ఉంది. రియల్లీ నైస్ అనమాట. రియల్లీ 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 నైస్ అండి. ఎంత చెప్పినా తక్కువే అనమాట. ఇది మనకి వచ్చేసరికి యాపిల్ క్యాట్లాగ్ అండి. ఇంకా యాపిల్ అంటే ఇంక మనకి వచ్చేసరికి ఇంకా చూడండి ఎంత బాగుంటుంది అనేది. అండ్ ఒకసారి సిక్స్ కలర్స్ కూడా ఒకసారి వాచ్ చేయండి. రియల్లీ సూపర్.
మనకి బ్లౌజ్ కూడా ఏంటంటే శారీలో వచ్చినట్టే వస్తుంది మేడం. మనకి బ్లౌజ్ కూడా హ్యాండ్స్ కి వచ్చేసి హెవీగా stone work, mirror work అనేది వస్తుందండి.
and ఇదే కలర్ కాంబినేషన్ మనకి బ్లౌజ్ కూడా వస్తుంది అనమాట. ఇప్పుడు గ్రే ఆరెంజ్ ఉందనుకోండి, గ్రే ఆరెంజ్ బ్లౌజ్.
అవును మేడం.
అలానే లక్స్ గ్రీన్ ఎల్లో ఉందనుకోండి, Lux green yellow colour blouse. And blouse కూడా మనకి వర్క్ అయితే ఉంటుంది అనమాట. రియల్లీ రియల్లీ నైస్ అండి. ఎంత పడుతుందండి ప్రైస్?
ఇది కూడా వచ్చేసి మనకి ఇంత హెవీ క్వాలిటీ వచ్చి మనకి డిజైన్ కూడా చూడండి, ఫుల్ ఫ్యాన్సీ వేర్ లాగా ఉంటుంది. యాపిల్ లోనే మనకి కొత్త డిజైన్, ఇంతవరకు రాని డిజైన్ మేడం. ఆరు వందల నలభై తొమ్మిది రూపాయలండి.
ఓకే,
మనకి డిజైన్ అంతా కూడా చూడండి, స్ప్రే డిజైన్ లాగా మల్టీ కలర్స్ తో చాలా బాగా ఎలివెంట్ అవుతుంది మేడం. చాలా మంచి లుక్ ఉంటది. రీసేలర్స్ కూడా నేను డెఫినెట్ గా చెప్తున్నానండి, కన్ఫామ్ గా తొందరగా సేల్ అయిపోయే ఐటమ్ మేడం.
అవును. నెక్స్ట్ అండి.
నెక్స్ట్ వచ్చేసి మనకి లైట్ వెయిట్ బెనారస్ పట్టు వస్తుందండి. లైట్ వెయిట్ బెనారస్ పట్టులోనే మనకి హెవీ సాఫ్ట్ క్లాత్ అనేది వస్తుంది. మనకి క్వాలిటీ గానీ డిజైన్ గానీ అంతా కూడా లేటెస్ట్ లేటెస్ట్ అనేది వస్తుంది మేడం.
డిజైన్ అనేది మనకి పట్టు డిజైన్ అనేది కంప్లీట్ మనకి న్యూ డిజైన్ విత్ బార్డర్ కూడా మనకి రిలేటెడ్ గా చాలా డిఫరెంట్ గా ఉంటుంది. విత్ మనకి సారీ మీద బుట్టా ఎలా ఉంటుందంటే బార్డర్ కలర్ ఉంటుంది అనమాట. ఇప్పుడు లెమన్ ఎల్లో కలర్ కి మనకి Lux green, Lux green colour మనకి జరీ ఉంటుంది. అలానే మనకి వచ్చరికి నావీ బ్లూ అండ్ మనకి మెరూన్ అండ్ మెరూన్ జెరీ, అలానే పింక్ అండ్ చిలక పచ్చ pink pink zari and pink with మనకి వైలెట్ వైలెట్ జెరీ అండ్ మనకి ఎల్లో విత్ మనకి bottle green bottle green zari అనమాట. ఇలా ఉంటుంది. అండ్ మనకి వచ్చరికి ఏంటంటే బో అంటే బోర్డర్ రిలేటెడ్ గా జెరీ అనేది సారీకి ఉంటుంది. Really nice and complete light weight. One of the saree అనేది ఓపెన్ పిక్ అయితే చూద్దామండి. ఏ సారీ ఓపెన్ చేసినా సో మెనీ టైమ్స్ మనం చెప్పిందేనండి, ఏది ఓపెన్ చేసినా ఓపెన్ పిక్ ఎప్పుడు కూడా బాగుంటుంది అనమాట. గమనించండి.
మనకి ఇది వచ్చేసి పళ్ళు అండి.
పళ్ళునా
పళ్ళు కూడా ఏంటంటే మనకి శారీకి వచ్చిన డిజైనే రిచ్ గా వచ్చేసి మనకి హెవీగా అనేది వస్తుంది మేడం. కాంట్రాస్ట్ కలర్ వస్తుంది. మనకి ఇది వచ్చేసి blouse madam, brocade full brocade అనేది వస్తుందండి.
brocade. Okay okay
మనకి ఏంటంటే బెనారస్ పట్టు లైట్ వెయిట్ అంటున్నారు, మామూలుగా స్మూత్ గా ఉంటదా రఫ్ గా ఉండిద్దా అన్న డౌట్ రావచ్చండి.
okay
కానీ నేను చెప్తున్నాను, మనకి ఏంటంటే కన్ఫామ్ గా హండ్రెడ్ కి హండ్రెడ్ శాతం అనేది మాత్రం మనకి చాలా స్మూత్ వస్తుంది, లైట్ వెయిట్ అనేది వస్తుంది మేడం. చాలా హెవీ క్వాలిటీ.
okay అండి.
ఈ ఐటమ్ వచ్చేసి వెయిట్ అంతా కూడా ఏంటంటే మనకి మామూలుగా సిక్స్ హండ్రెడ్ సిక్స్ ఫిఫ్టీ అలా అమ్ముతున్నారు మేడం. ఈ రోజు మన శ్రీలక్ష్మి శారీస్ లో వచ్చేసి ఐదు వందల డెబ్బై తొమ్మిది రూపాయలండి.
Five seventy nine only.
Only ఐదు వందల డెబ్బై తొమ్మిది రూపాయలండి. ఇవి కూడా మన దగ్గర ఫుల్ స్టాక్ అనేది ఉంది. రీసేలర్స్ కి ఎవరికైనా సరే ఇలా సెట్ వైజ్ తీసేసుకోండి. ఎందుకంటే మనకి సెట్ కి వచ్చేసి ఫైవ్ కలర్సే వచ్చినాయి. అది కూడా ఏంటంటే మెయిన్ కలర్ చార్ట్ అనేది వచ్చింది. ఇలాంటి కలర్ చార్ట్ ఏంటంటే మనకి తొందరగా సేల్ అయిపోయింది కాబట్టి ఇలాంటి ఏంటంటే కొంచెం సెట్ వైజ్ తీసుకోవడానికి ట్రై చేయండి.
Try చేయండి. Five seventy nine.
అవునండి అవునండి.
మన నెక్స్ట్ కలెక్షన్ అండి. అండ్ ఇది వచ్చేసరికి మనకి ఏంటంటే first of all box collection. And మనకి వచ్చేసరికి work blouse concept concepted with మనకి వచ్చేసరికి వడ్రానం. అండ్ మనకి వచ్చేసరికి త్రీ పీస్ అనమాట. అండ్ మనకి సారీకి కంప్లీట్ గా కాంట్రాస్ట్ లో మనకి పట్టు బ్లౌజ్ మీద వర్క్ వస్తుంది. చూసారు కదా, ఇది మనకి పట్టు మెటీరియల్. అండ్ మనకి వచ్చేసరికి cut border and sequence and మనకి థ్రెడ్ వర్క్ అనమాట. ఈ ఈ సీక్వెన్స్ మీరు కనుక గమనిస్తే ప్యారలల్ గా మనకంతా కూడా మల్టిపుల్ కలర్ అయితే వచ్చినాయి అనమాట. Really really nice. వడ్రానం కూడా అంతే అండి, మనకి బ్రాడ్ గా అయితే వచ్చింది. ఇంకా సారీ మీద కల- మనకి డిజైన్ అంటారా, బోర్డర్ లెస్ అయితే ఉంటుంది. ఇప్పుడు బోర్డర్ లెస్ బాగా స్టైలు. అండ్ మనకి వచ్చేసరికి అంతా కూడా మైకాతో మనకి చాలా వెరైటీ డిజైన్ ఇచ్చారండి. కంప్లీట్ వెరైటీ డిజైన్ ఇచ్చారు. ఈ వచ్చేసరికి మనకి పళ్ళుకి గోల్డ్ టెజలు, సారీ కలర్ టెజలు రెండు వచ్చినాయి అనమాట. కలర్స్ కూడా భలే బాగున్నాయండి. కొత్త కొత్త ఐస్ క్రీమ్ కలర్స్ అయితే మనకి రిలీజ్ అయినాయి అనమాట. సో వీడియోని అయితే ఎవ్వరు స్కిప్ చేయకండి. అండ్ ఇప్పుడు కలర్ చార్ట్ కూడా మనం అయితే చూసేద్దాము. అండ్ మనకి వచ్చేసరికి లెమన్ ఎల్లో కలర్ కండి. అండ్ మనకి వెరీ డార్క్ మెహందీ గ్రీను. నేను చెప్పిన కలర్స్ కి ఫిక్స్ అవ్వండి. అండ్ లైట్ లైట్ మనకి ఐవోరీ కలర్ కి వచ్చేసరికి నావీ బ్లూ కలర్ అనమాట. అండ్ పింక్ కలర్ కి వచ్చేసరికి బచ్చల పండు shade. And sky blue colour కి వచ్చేసరికి మనకి పీకాక్ గ్రీన్ అండి. అలానే మనకి వచ్చేసరికి ఇది లెమ్ అంటే లక్స్ గ్రీన్ అనమాట. లక్స్ గ్రీన్ కలర్ కి వచ్చేసరికి మనకి అరిటాకు గ్రీను. అలానే పీచ్ కలర్ కి వచ్చేసరికి మనకి మెరూన్ రెడ్ అనమాట. ఓవరాల్ మనకి సిక్స్ కలర్ చార్ట్ అయితే వచ్చింది. క్యాటలాగ్ కూడా చూద్దాము.
మనకి ఈ ఐటమ్ అనేది మేడం చాలా డిఫరెంట్ గా వస్తుంది.
ఉమ్. ఉమ్.
మనకి ఏంటంటే కంపెనీ ఐటమ్ అండి. మనకి క్యాట్లాగ్ కూడా చూడండి, ఏంటంటే చాలా బాగా వస్తుంది మేడం. డిజైన్ కూడా శారీ డిజైన్ అనేది ఇంతకు ముందు కూడా ఎక్కడా రాలేదు. మనం కూడా ఇదే ఫస్ట్ టైం మేడం ఈ డిజైన్ లో ఇంత హెవీ డిజైన్ అనేది.
ఉమ్.
కాకపోతే ఏంటంటే కస్టమర్ కి ఒక డౌట్ కూడా రావచ్చు, ఇదంతా కూడా ప్రింటెడ్ స్టైల్లో ఉంది కదా పోయిద్దేమో అన్న డౌట్ రావచ్చండి. కానీ ఇదంతా మనకి మైకా డిజైన్.
అవును.
ఎంత వాష్ చేసినా ఎన్ని వాష్ల తర్వాత అయినా కానీ కన్ఫామ్ గా మనకి ఈ ప్రింటెడ్ స్టైల్ అనేది మైకా అన్నది పోదు మేడం.
ఓకే.
చాలా స్ట్రాంగ్ అనేది ఉంటది. కంపెనీ ఐటమ్ కాబట్టి డెఫినెట్ గా పోదు. మనకి ఇంత హెవీ క్వాలిటీ వచ్చేసి బయట అంతా సెవెన్ హండ్రెడ్ దాకా సేల్ చేస్తారండి. కానీ ఈ రోజు మన శ్రీలక్ష్మి శారీస్ లో వచ్చేసి ఆరు వందల డెబ్బై తొమ్మిది రూపాయలు మేడం.
ఆరు వందల డెబ్బై తొమ్మిది రూపాయలు.
అవునండి అవునండి.
సో మరొక డిజైను అండ్ వడ్రాణము అండ్ మనకి వచ్చరికి వర్క్ బ్లౌజ్లో ఒక డిజైన్ అయితే మన సబ్స్క్రైబర్స్కి ఇవ్వదలుచుకోలేదు. అండ్ ఇంకొక డిజైన్ కూడా మీకు అవైలబిలిటీలో ఉందండి. ఇది కూడా మనకి వచ్చరికి హిప్ బెల్ట్, అలానే మనకి వర్క్ బ్లౌజ్. ఇందాక వచ్చరికి సీక్వెన్స్, ఇది వచ్చరికి మనకి కాపర్ సీక్వెన్స్ విత్ మనకి thread work, same as usual పట్టు. అండ్ మనకి ఇది కూడా అంతే అండి, మైకా. ఇందాక వచ్చరికి మనకి అంటే గోల్డ్లో వస్తే ఇదైతే మనకి కాపర్లో వచ్చిందనమాట.
Really nice. ఇది కూడా మనకి సిక్స్ కలర్ చార్ట్ వచ్చింది. అండ్ కలర్ చార్ట్ అదే ఉంటుందండి. పింక్ మనకి వచ్చరికి వైన్ కలర్ కాంబినేషన్, ఇది గ్రే అండి, గ్రే నావీ బ్లూ. అలానే మనకి లెమన్ ఎల్లో అండ్ మనకి మెహందీ గ్రీన్, సేమ్ కలర్ చార్ట్ అండి. స్కై బ్లూ విత్ మనకి వచ్చరికి peacock green and peach colour and మనకి మెరూన్ రెడ్, అలానే చిలక పచ్చ విత్ మనకి అరిటాకు గ్రీన్ అనమాట. Really nice. ఇది కూడా డిజైన్ అయితే సూపర్ బార్డర్ లెస్ అండ్ మనకి అంతా కూడా కాపర్ అనమాట. Really nice copper work every layer కండి, ఎవ్రీ లేయర్ కి మీకు ఈ వర్క్ అయితే ఉంటుంది అనమాట. అండ్ టెజిల్స్ ఇందాక మనకి గోల్డ్ సెల్ఫ్ వచ్చినాయి కదా, ఇప్పుడు మనకి కాపరు సెల్ఫ్ అయితే వస్తాయి అనమాట. వర్క్ బ్లౌజ్ మాత్రం ఆల్ ఓవర్ వచ్చింది. రియల్లీ నైస్ అండి, రియల్లీ రియల్లీ నైస్. ఇది ఎంత పడుతుందండి?
ఇది కూడా మనకి ప్రైస్ వచ్చేసరికి ఇంతకు ముందు పెట్టాం కదా మేడం, అదే కాస్ట్ లో అనేది వస్తుంది డెబ్బై తొమ్మిది రూపాయలు.
ఆరు వందల డెబ్బై తొమ్మిది రూపాయలు.
ఇవన్నీ కూడా ఏంటంటే మనకి బయట మార్కెట్ అంతా కూడా పక్కాగా సెవెన్ హండ్రెడ్ ప్లస్ అమ్మే డిజైన్స్ అండి. ఇంకోటి ఏంటంటే ఈ డిజైన్స్ నేను ఛాలెంజింగ్ గా చెబుతున్నాను మేడం, బయట మార్కెట్ లో మాత్రం డెఫినెట్ గా దొరకవు.
ఓకే.
ఒకవేళ ఇంత హెవీ క్వాలిటీలో ఇంత బ్లౌజ్ వర్క్ హెవీగా వచ్చేసి మనకి బెల్ట్ కూడా చూడండి వర్క్ ఎంత బాగా వస్తుంది అంటే అంత బాగా వస్తుంది. కొంచెం బాగా లావు ఉన్న వాళ్ళకి కూడా కంపల్సరీ బెల్ట్ అనేది సరిపోతుంది మేడం, అంత పెద్ద బెల్ట్ అనేది వస్తుంది. ఇంత హెవీ క్వాలిటీ వచ్చినా గానీ మనకి శారీ కూడా డిజైన్ అనేది చూడండి, శారీ స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు మనకి ఎక్కడా కూడా గ్యాప్ అనేది లేకుండా ఫుల్ డిజైన్ వస్తుంది. ఇదంతా కూడా ఏంటంటే మనకి పాయిల్ డిజైన్ కాదండి, మైకా ప్రింట్. ఇది ఒక్కటి గుర్తుంచుకోండి, మనకి మైకా ప్రింట్ అవడం వల్ల ఎన్ని వాషుల తర్వాత అయినా, ఒకటి రెండు వాషులని కాదు, ఎన్ని వాషుల తర్వాత అయినా సరే మనకి వాష్ లో మాత్రం పోదు. ఇది ఒకటి గుర్తుంచుకోండి. చాలా హెవీ క్వాలిటీ ఉంటుంది. మనకి ఇంతకు ముందంతా కూడా షిఫాన్ జార్జెట్ మీద జార్జెట్ మీద వచ్చాయి ఇలా వర్క్స్ అనేవి. కానీ ఈ రోజు మనం చూపించే కలెక్షన్ లో వచ్చేసి మొత్తం laser quality madam, heavy laser quality మీద వస్తున్నాయి.
okay, ఫ్యాబ్రిక్
మనకేంటంటే ఇంత హెవీ క్వాలిటీ కూడా ఆరు వందల డెబ్బై తొమ్మిది రూపాయలు మేడం.
కేవలము. ఓకే అండి. నెక్స్ట్ కలెక్షన్ అండి. ఇది వచ్చరికి మనకి సిక్స్ కలర్ చార్ట్ అనమాట. అండ్ మనకి హెవీ లేజర్ మీద మనకి వచ్చరికి ఫుల్ కట్ వర్క్ తో మనకంతా కూడా overall overall sequence and thread work అనమాట. అండ్ రియల్లీ నైస్ అండి. అండ్ మనకి వచ్చేసరికి సారీ మీద అంతా కూడా ఇలా విస్కస్ జెరీ లైన్స్ అంతా కూడా షేడెడ్ అండ్ షుబూరి మనకి ఓవరాల్ గా సారీ అంతా ఉంటుంది. విత్ మనకి వచ్చేసరికి ఫ్యాన్సీ ఫ్యాన్సీ మనకి మెత్తటి మెటీరియల్ అనమాట. మధ్య మధ్యలో మనకి బాందిని బుటా ఉంటుంది. అండ్ మనకి సెల్ఫ్ కలర్ లో ఇలా మనకి టజిల్స్ కూడా వస్తాయి అనమాట. రియల్లీ నైస్, రియల్లీ నైస్ అండి. అండ్ మనకి వచ్చేసరికి కాంట్రాస్ట్ లో డార్క్ కలర్ తో మనకి బ్లౌజ్ అనమాట. వైన్, అలానే మనకి పీకాకు గ్రీను, అలానే మనకి అరిటాకు గ్రీను, అలానే మనకి వచ్చేసరికి రాణి pink and mehndi green and cherry red. Overall మనకి సిక్స్ కలర్ చార్ట్ అయితే వచ్చింది. రియల్లీ నైస్ అండి, చాలా అంటే చాలా బాగుంది అనమాట. అండ్ బార్డర్ కలర్ ఏదైతే మనకి డార్క్ ఉంటుందో అదే కలర్ లో మనకి బ్లౌజ్ అయితే వస్తుంది. అండ్ మనకి నేను ఫోటో కూడా చూపిస్తాను మీకు. క్యాటలాగ్ లో బాందిని డిజైన్ కూడా అక్కడక్కడ మీకు ఇలా శారీ మొత్తం ఓవరాల్ గా రావటం మీరైతే గమనిస్తారు.
మనకి ఇంకోటి ఏంటంటే మేడం, ఇదంతా కూడా ఏంటంటే మనకి డబుల్ జార్జెట్ అనేది వస్తుందండి.
హెవీ లేజర్
చాలా మెత్తగా ఉంటది, స్మూత్ గా. మనకి శారీ మొత్తం కూడా చూడండి, మనకి సాటిన్ లైన్స్ అనేవి శారీ మొత్తం కూడా సాట్ అవునండి, శారీ మొత్తం కూడా చాలా హెవీ డిజైన్ వస్తుంది.
సాటిన్ అండ్ బాందిని బుట్టా కూడా మనకి ఓవరాల్ వచ్చింది.
ఇవన్నీ ఏంటంటే మనకి సెలబ్రిటీ స్టైల్ అనేది వస్తుందండి, బొటెక్ స్టైల్. ఇంత హెవీ క్వాలిటీ కూడా వచ్చేసి ఈ రోజు మన శ్రీలక్ష్మి శారీస్ లో కేవలం రీసేలర్స్ కోసం అని మనం ఇచ్చే ప్రైస్ వచ్చేసి ఆరు వందల పంతొమ్మిది రూపాయలు మేడం.
ఆరు వందల పంతొమ్మిది రూపాయలు.
అవునండి.
సో వీడియోలో మన నెక్స్ట్ కలెక్షన్ అండి. అండ్ చూస్తున్నారు కదా, ఇది మనకి వచ్చరికి కంప్లీట్ డబల్ జార్జెట్ విత్ మనకంతా కూడా జెరీ లైన్స్ అండి. ఇది మనకంతా కూడా థ్రెడ్ లైన్స్ అనమాట. విత్ మనకి సారీ మొత్తం అండి, ఆల్ ఓవర్ ఈ లైనింగ్ అనేది మనకి పై వరకు ఉంటుంది. మొత్తం అంతా కూడా మనకి స్టోన్ ఉంటుంది, గోల్డ్ స్టోను. టాజిల్స్ కూడా చాలా సపరేట్గా ఉంటాయి వీటికి. భలే ఉన్నాయండి, చాలా బాగుంది. అసలు ఎంత మెత్తగా ఉందంటే అంత మెత్తగా ఉందన్నమాట. అసలు ప్లెయిన్కి మామూలు మామూలు అసలు డిమాండ్ అయితే ఉండదు. విత్ బ్లౌజ్ చూసారా, మనకి వచ్చరికి హెవీ సీక్వెన్స్తో మనకి హెవీ అసలు soft netted thread, cut border, hands కోసరికి ఇలా మనకి సీక్వెన్స్ అండ్ మనకి థ్రెడ్ వర్క్, ఇలా మనకి సీక్వెన్స్తో మనకి ఇలా ఫ్లవర్ ఫ్లవర్ బుట్ట అనమాట. అండ్ మనకి సారీ అంతా కూడా ఇలా లతల డిజైన్ అయితే వస్తుంది. అండ్ కలర్స్ కూడా భలే మంచి మంచి కలర్స్ అండి. లక్స్ గ్రీను, అలానే మనకి ఆనియన్ పింక్ షేడ్ అండి. అలానే మనకి వచ్చేసరికి యాష్ కలర్ కాంబినేషన్, అలానే మనకి వచ్చేసరికి పీచ్ కలర్ అండి. నెక్స్ట్ వన్ వచ్చేసరికి పిస్తా గ్రీన్ అండ్ నెక్స్ట్ వచ్చేసరికి మనకి లెమన్ ఎల్లో. ఓవరాల్ ఓవరాల్ మనకి సిక్స్ కలర్ చార్ట్ అయితే వచ్చింది. రియల్లీ నైస్ అండి. రీసెల్లర్స్ కి చెప్పేది ఒకటే, ఈ కలెక్షన్ మిస్ అవ్వకుండా యాడ్ చేసుకోండి ఫ్రెండ్స్. అండ్ ఒకసారి క్యాట్లాగ్ అయితే వచ్చేద్దాము.
మనకి శారీ మొత్తం సాటిన్ లైన్సే కాకుండా మేడం, మనకి షుగర్ స్టోన్ కూడా వచ్చేసి గోల్డ్ దాంట్లో మనకి శారీ మొత్తం కూడా ఫుల్ గా వస్తుంది.
ఫుల్గా
మనకి పళ్ళు అని కాదు, కట్ చెంగు అని కాదు, ఎక్కడ కుర్చీలు అని కాకుండా స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు వస్తుంది మేడం. ఫ్యాబ్రిక్ కూడా చూసుకుంటే చూసారు కదా, మనకి డబల్ జార్జెట్ వస్తుంది. చాలా మెత్తగా మనకి దూది ఎలా అయితే స్మూత్ గా పట్టుకుంటే ఎలాంటి ఫీల్ అయితే ఉంటుందో అంత మంచి ఫీల్ అనేది ఉంటది.
మెత్తగా ఉందండి, దూదే నిజమే.
బ్లౌజ్ కూడా చూడండి, హ్యాండ్స్ అని కాదు, మనకి బ్లౌజ్ మొత్తం కూడా సీక్వెన్స్ థ్రెడ్ వర్క్ అనేది మొత్తం ఫుల్ బ్లౌజ్ అనేది వస్తుంది మేడం.
ఈ వీవింగ్ చూడండి, బ్యాక్ కూడా వచ్చేసింది.
ఇంత హెవీ క్వాలిటీ కూడా వచ్చేసి మనకి ఇలా బాక్స్ ఐటమ్ వచ్చి ఇంత హెవీ క్వాలిటీ అంటే ఆరు వందల యాభై రూపాయలు, ఏడు వందలు అనేది మనకి బయట మార్కెట్ అంతా నడుస్తుంది మేడం.
బాక్స్
ఈ రోజు మన శ్రీలక్ష్మి శారీస్ లో వచ్చేసి ఆరు వందల పంతొమ్మిది రూపాయలండి.
జస్ట్ ఆరు వందల పంతొమ్మిది రూపాయలు.
ఆరు వందల పంతొమ్మిది రూపాయలు. ఈ ప్రైస్ అనేది కేవలం రీసేలర్స్ కోసం అనేసి మనం ఇంత తక్కువ ప్రైస్ లో అనేది ఇస్తున్నాం మేడం.
ఓకే, సో వీడియోలో మన నెక్స్ట్ కలెక్షను.
అవునండి, మన నెక్స్ట్ కలెక్షన్ వచ్చేసి catalogue item madam.
ఓకే,
Catalogue item మనకి ఈ శారీస్ వచ్చేసి ట్వంటీ ఫోర్ క్యారెట్ అని కొత్త డిజైన్ మేడం.
వావ్, చాలా బాగుందండి.
మనకి ఏంటంటే చాలా హెవీ లేజర్ ఫ్యాబ్రిక్ వస్తుంది, డిజైన్ డిఫరెంట్ గా అనేది వస్తుంది. ప్లస్ ఏంటంటే మనకి బార్డర్ కూడా వచ్చేసి మొత్తం జకాట్ బార్డర్ వచ్చేసి విస్కస్, అవునండి విస్కస్ లైన్స్ వచ్చి పెద్ద బార్డర్ అనేది వస్తుంది మేడం.
అవును, జరీతో. ఓకే, శారీ మీద అంతా కూడా మనకు వచ్చరికి ఇలా డిజైను అండ్ మనకి మళ్ళీ మల్టీ కలర్ అంటే light dark light dark light dark parallel గా, అండ్ మధ్యలో వచ్చేసరికి మనకంతా కూడా ఇలా ఫెదరు అండ్ మనకంతా కూడా ఇలా గోల్డ్ బుట్ట. రియల్లీ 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 నైస్ అండి. ఈ థ్రెడ్ బోర్డర్ వచ్చేసరికి శారీకి మనకి బోత్ సైడ్స్ పైన కింద వచ్చిందనమాట. ఇంకోటి ఏంటంటే శారీ ఫ్యాబ్రిక్ అండి, భలే ఉందండి రియల్లీ. అండ్ మనకి లక్స్ గ్రీన్ కలరు, అలానే ఎల్లో కలరు, అలానే purple and red and grey and మనకి బ్లూ అండ్ పింక్ అండ్ మనకి వచ్చరికి మెహందీ గ్రీన్ అనమాట. రియల్లీ రియల్లీ నైస్. ఈ రోజు షేర్ చేసిన ప్రతి కలెక్షన్ అండ్ రూపాయికి రూపాయి లాభం తెచ్చిపెట్టే కలెక్షన్ అనమాట. అలానే ఈజీగా డిమాండెడ్గా డిమాండెడ్గా మీరైతే అమ్ముకోగలుగుతారు. రియల్లీ రియల్లీ నైస్ డిజైన్ అండి, రియల్లీ సూపర్ ఉంది.
మనకి బ్లౌజ్ కూడా వచ్చేసి బార్డర్ లో ఏ కలర్ అయితే డార్క్ గా వస్తుందో దాంట్లో డార్క్ కలర్ అనేది మనకి బ్లౌజ్ వస్తుంది మేడం. బ్లౌజ్ కూడా ఏంటంటే డిఫరెంట్ డిజైన్ వస్తుంది.
Okay,
ఇంత హెవీ ఫ్యాబ్రిక్ కూడా ఏంటంటే ఐదు వందల డెబ్బై తొమ్మిది రూపాయలు madam.
just five seventy nine only.
Only five seventy nine resellers కోసం అని చెప్పేసి ప్రత్యేకంగా ఈ ప్రైస్ లో ఇంత తక్కువ ప్రైస్ లో ఇంత హెవీ క్వాలిటీ అనేది ఇస్తున్నాం మేడం.
రియల్లీ నైస్ అండి, చాలా బాగా నచ్చింది పర్సనల్లీ కలెక్షను.
నెక్స్ట్ కలెక్షన్ వచ్చేసి మనకి బ్లౌ అదే బ్లౌజ్ వర్క్ కాన్సెప్ట్ మేడం.
శిల్పకళ.
మనకి శిల్పకళ బ్రాండెడ్ ఐటమ్ వస్తుంది, హెవీ క్వాలిటీ అనేది వస్తుంది మేడం.
ఓకే, అండ్ మనకి వచ్చేసరికి ఇదైతే అంతా కూడా కాపర్తో మనకి mica design and border less and మనకి పెద్ద బంచెస్, చిన్న బంచెస్ అండ్ మనకి జార్జియస్గా ఉంటుందండి. మనకి డిజిటల్ కానీ, ఈ బ్లౌజ్ కానీ అండ్ ఈ మెటీరియల్ కానీ అండ్ మంచి మంచి అంటే లాభాలు వచ్చే the best collection అనమాట. అండ్ పింక్ అండ్ మనకి పిస్తా గ్రీన్, అలానే మనకి వచ్చేసరికి light lavender, sky blue colour, అలానే మనకి వచ్చేసరికి సీ గ్రీన్, అలానే మనకి lemon yellow and sky blue colour, అలానే మనకి వచ్చేసరికి లక్స్ గ్రీన్ అనమాట. ఎన్నిసార్లు ఈ డిజైన్ వచ్చినా అంతే స్పీడ్గా అంతే తొందరగా అయిపోయేటువంటి the best collection అనమాట శిల్పకళలో. అండ్ ఎవ్వరు మిస్ అవ్వద్దండి. అండ్ కలర్స్ కూడా చాలా అంటే చాలా బాగున్నాయి అండ్ డిజైన్ కూడా చాలా బాగుంటుంది. ఇది మనకి వచ్చేసరికి ఏంటంటే ఆల్ ఓవర్ ఇది మనకి కంటిన్యూ వచ్చేసింది. వర్క్ బ్లౌజ్ కూడా మనకి ఆల్ ఓవర్ ఉంటుంది అనమాట. నేను క్యాటలాగ్ కూడా చూపిస్తాను. రియల్లీ అండి, చాలా మంది చాలా మందికి ఇంకా అందట్లేదు ఈ కలెక్షన్ అయితే, అంత డిమాండెడ్గా ఉంది. ఇది స్టాక్ రావటం కూడా కొద్ది షార్టేజ్ గానే ఉందండి. అండ్ చూడండి మనకి సారీ ఎంత బాగుందో, సూపర్ అండి. ఎంత పడుతుందండి ఇది?
నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలు madam.
Four double nine only. Eight colour chart. మన నెక్స్ట్ కలెక్షన్ అండి. ఇది కూడా మనకి వచ్చరికి మల్టిపుల్ కలర్ అనమాట. అంటే shaded, light and dark, light and dark shaded అనమాట. రియల్లీ నైస్ అండి. మనకి heavy heavy Kanchi big border స్టైల్లో మనకి వచ్చరికి చూడండి ఫాయిల్, అది కూడా మనకి వచ్చరికి చాలా హెవీగా చాలా గ్రాండ్గా వచ్చింది. అండ్ పైకి వచ్చేసరికి అంటే సారీ అంటే టాప్ ఆఫ్ the bottom వచ్చేసరికి మనకి లైట్ కలర్ వస్తుంది. Medium light, heavy light, heavy dark, complete dark అనమాట. రియల్లీ రియల్లీ నైస్ అండి. అండ్ మనకి ఐస్ బ్లూ, అలానే మనకి వచ్చేసరికి నావీ బ్లూ కలర్ కాంబినేషన్, అలానే లైట్ బేబీ పింక్ నుంచి డార్క్ రాణి పింక్ వరకు, అలానే మనకి పిస్తా గ్రీన్ నుంచి మనకి బాటిల్ గ్రీన్ వరకు, లైట్ స్కై కలర్ నుంచి మనకి రత్నావళి బ్లూ బ్లూ వరకు, లైట్ ఆరెంజ్ నుంచి మనకి టమాటా రెడ్ అండ్ మనకి స్నఫ్ షేడ్ స్నఫ్ షేడ్ నుంచి డార్క్ డార్క్ మనకి వచ్చేసరికి చాక్లెట్ కలరు అండ్ మనకి స్కై బ్లూ నుంచి అండ్ పీకాక్ గ్రీను, అలానే మనకి లైట్ యాష్ నుంచి మనకి బ్లాక్ వరకు గ్రే మధ్యలో వస్తుందండి. రియల్లీ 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 నైస్ అనమాట. ఎయిట్ కలర్ చార్ట్ సూపర్ అంటే సూపర్ ఉందండి. క్యాటలాగ్ చూపిస్తా. పళ్ళు మీద మళ్ళీ మనకి హెవీ ఫాయిల్తో మనకి అంతే పళ్ళు డిజైన్ లాగా వస్తుంది. ఫ్రంట్ పార్ట్ యోక్ పార్ట్ దగ్గర మనకి లైట్ వస్తుంది అనమాట. అండ్ మళ్ళీ మనకి హ్యాండ్స్ అంటే మనకి బ్లౌజ్ వచ్చేసరికి డార్క్, కింద బోర్డర్ ఏదైతే ఉంటుందో అదే ఉంటుంది. రియల్లీ నైస్ లుక్ అండి, చాలా అంటే చాలా బాగుంది. ప్రైస్ ఎంత పడుతుందండి?
నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలు madam.
Four double nine only.
అయితే.